మా నమస్కారమా.
నమస్తే బా. నమస్తే నమస్తే నమస్తే. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఇప్పుడు వీడియో ఏమి ఏంటి చూడండి. వెడ్నెస్డే మార్నింగ్ టిఫిన్ టిఫిన్ ఏమి చెప్తాను చూడండి.
కూకోండి మా, అందరూ కూకోండి.
కూర్చోనమ్మా.
ఇడ్లీ ఫ్రెండ్స్, కొంచెం ఇడ్లీ చాలా పెడతాము. ఎందుకంటే అవ్వ తాత వాళ్ళకి మార్నింగ్ ఇడ్లీ ఉడుకుడికి ఇడ్లీ పెడితే బాగా డైజెస్ట్ అవుతుంది. వాళ్ళు కూడా ఇంట్రెస్ట్గా తింటారు ఫ్రెండ్స్. రైస్ ఐటమ్ కన్నా ఇడ్లీ ఐటమ్ జాస్తి ఇంట్రెస్ట్గా తింటారు. ఇడ్లీనే మంచిది కాబట్టి ఇడ్లీ తెచ్చి పెడతాం జాస్తి. సాంబారు, చట్నీ, ఇడ్లీ వేస్తా.
ఇడ్లీ, చట్నీ, సాంబార్ అండి.
నేను చెప్పాలి.
మా ఆ, వద్దు, తినండి. ఓ ఆ, తినండి మా.
లేకపోతే సండే కాదు.
తినండి మా, తినండి.
ఇడ్లీ ఎవరికి ఇష్టం అడుగు.
అవును, ఇక్కడ ఇడ్లీ ఎవరెవరికి మా ఇష్టమా?
నాకే ఇష్టం.
ఇష్టమా?
అయ్యా, అందరికీ ఇష్టమయ్యా.
ఆ? ఆ,
మా మా అమ్మ పెట్టింది అందరికీ.
ఆ.
అమ్మ ఏం పెట్టినే
ఆ. ఉమ్.
ఇష్టంగానే.
ఉమ్.
వినని దేవుడు.
ఏం సోము, మీకు ఇష్టం లేదా ఇడ్లీ? ఇంక అందరూ జోరుగా సేపు, నువ్వు చెప్పలేదే ఆ?
శశి ఫుల్ ఇష్టము.
అన్నదాత.
మీకు చాలా ఇష్టం కదమ్మా ఇడ్లీ, అందరికి పైన మీకు చాలా ఇష్టము.
తిను తిను.
తాత, బాగుందా ఇడ్లీ?
ಅಣ್ಣ, ನೀನು ಊಟ ಮಾಡೋಣ.
ఇడ్లీ అంటే ఇష్టమేనా? ఆ? ఉమ్. బాగుంది కాదు, ఇష్టమా లేదా?
బాగుంది, బాగుందప్ప.
ఉమ్.
అందరూ
అందరూ మార్నింగ్ టిఫిన్ అను.
అన్నదాత సుఖీ భవ.
ఎవరా?
కామాక్షమ్మ.
అవునా?
ನಾನು చేసిన అమ్మ గురించి.
ఉమ్.
ఫ్రెండ్స్, మా వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends, thank you.
ఎట్లా ఉంది మా ఇడ్లీ సాంబారు అంతా? సూపరా?
అమ్మ అమ్మ చేసిన అంతా బాగుంది. సాంబారు, చట్నీ అంతా బాగుంది.
ఉమ్. ఇదండి ఇవాళ video. Thank you so much అండి.